ఇప్పుడు డ్యూటీ చేస్తున్నారో మరి ఇంకేం చేస్తున్నారేమో రెడ్డిస్ ఎక్కువ అవకాశాలు ఇచ్చి పని చేసినారు అవునా లేదా లేదంటే ఇప్పుడు అవునంటే మీరు అంబేద్కర్ దగ్గర ముగ్గురుస్తారా లేకపోతే నేను రాయమంటారా మీరు ఎక్కడైనా చెప్పండి చెప్పేది ఇప్పుడు మొత్తం అంతా కౌన్సిలింగ్ కమిషన్ అయితే అపాయింట్మెంట్ జీవో ఉండేందు నేను ఇస్తున్నా కౌన్సిలింగ్ అంతా చేసేదంతా కమిషనర్లే మీ చూడండి మీరే చూడండి సరే మీరు ఇప్పుడు తమరు ఆరు మంది రెడ్డి ధర్మవరంకి చాలా మంది ఉన్నారు పంపిస్తున్నారు సోమవారం వేసినారు ఎలా సోమవారం వేస్తే మరి మంగళకారం వాళ్ళు మరి ఇక్కడికే వచ్చినారు అక్కడ అక్కడ కాలేదు దాంట్లో ప్రధానంగా మనం ఏడైదు మంది మాట్లాడుకోవాలి గుంటకల్కి చిండయ్య రెడ్డి ఆయన కూడా ఇక్కడికే తమ ఆఫీస్కే పిలిపించుకున్నారు మరి తర్వాత మౌనిక రెడ్డి పవిత్ర రెడ్డి తర్వాత కిరణ్ రెడ్డి వీళ్ళందరినీ మీరు ధర్మారం చేసింటే మరి సోమవారం వేసి మంగళవారం మరి వెంటనే ఇంటికి ప్రభుత్వాల ఆదేశాల మేరకు సచివాలయాల్లో పనిచేస్తున్న గత ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తున్న వారికి బదిలీల ప్రక్రియ ప్రారంభించిన క్రమంలో పుష్ప కన్వెన్షన్ హాల్లో జరిగిన సచివాలయాలకు సంబంధించి అనంతపురం అర్బన్లోన దాదాపుగా ముప్పై రెండు మంది ఎస్సేసీలకి పూర్తిగా మరి రామ్మోహన్ రెడ్డి గారు అన్యాయం చేసినట్లు వాళ్ళ ద్వారా లెటర్ ఉంది కాబట్టి ఆయన దగ్గరకు వచ్చి ఈరోజు రామ్మోహన్ రెడ్డి గారిని అడిగినాం రామ్మోహన్ రెడ్డి గారు నాదొక్కుందే తప్పు లేదు నేను కమిషనర్స్ కూడా తప్పు ఉందని చెప్పని ఉంటున్నారు ఇప్పుడు కమిషనర్స్ తప్పు ఉంటే లెటర్ ఉండాలి ఆయన దగ్గర కానీ రామ్మోహన్ రెడ్డి గారి పేరు మీదే లెటర్ ఉంది కాబట్టి ఆయన్నే అడిగినాం ఎందుకంటే ఆయన చదివి సుప్రీంట్ ఇంజనీర్ అయింటే మేము కూడా ఆయనకంటే ఎక్కువ వాళ్ళమే మేము తక్కువ చదివిన కాదు ఇప్పుడు నేనేమన్నా పొరపాటు చేసి ఎస్సీ ఎస్టీలకి జవాబు ఏమన్నా మీరు తప్పు చేసినారంటే నేను ముక్కు రాస్తాను మరి ఏడు మంది రెడ్డి మీరు రెడ్డిస్ ఏండి మంగళవారం సోమవారం నాడు ఆర్డర్స్ ఇచ్చి మరి మంగళవారం ధర్మారంకి ఇచ్చి మంగళవారం నాడు అనంతపురం వేసినారు మీరు వాళ్ళని అదే రెడ్డిసినే ఇదే మౌనిక రెడ్డి కావచ్చు రెడ్డి కావచ్చు కిరణ్ రెడ్డి కావచ్చు గుంటకల్కి వేసిన రాయల్ రెడ్డి కావచ్చు వీళ్ళందరినీ మరీ మీరు వేసి ఇరవై సాయంత్రం ఆర్డర్స్ ఇస్తున్నారు తప్పు మీరు చేసి నేను ఒక్కడే కాదు ఇంకా ఇద్దరు కమిషనర్లు అంటే వాళ్ళు కూడా తప్పు చేసిన వాళ్ళు బాధ్యులు అవుతారు ఎస్సీ ఎస్టీలకు మోసం చేసిన వాళ్ళు ఎవడు బాగుపడే పరిస్థితి లేదు రామ్మోహన్ రెడ్డిని గారిని వదిలే ప్రసక్తే లేదు రామ్మోహన్ రెడ్డి గారి విషయంలో ఇరవై సాయంత్రం కలెక్టర్ గారిని కలుస్తాం నేను ఎస్సీఎస్టీ మానిటరింగ్ కమిటీ ఆధ్వర్యంలో కలుస్తాను తప్పు చేస్తే నేను అంబేద్కర్ విగ్రహం దగ్గర ముగ్గురు వస్తాను తప్పు వాళ్ళు చేశారు కాబట్టి వాళ్ళు ముగ్గురు ఎస్సీఎస్టీలు అందరూ ఎదురుగా కలెక్టర్ గారి సమక్షంలో అంబేద్కర్ విగ్రహం దగ్గర ముగ్గురాయాలి అప్పుడైతేనే కానీ ఎస్సీఎస్టీలు ఊర్చుకుంటారు లేదంటే వాళ్ళు సస్పెండ్ చేసే వరకు మరి నిరంతరం ఎస్సీఎస్టీలకు న్యాయం జరిగే వరకు ఏదైతే ఈ నలభై ఏడు టౌన్లో ఇచ్చినారో ముప్పై రెండు మంది ఎస్సీఎస్టీలకి వాళ్ళు స్థలాల్లోనో వాళ్ళ ఆప్షన్ పెట్టుకుని దాన్ని ఇస్తేనే మరి ఎస్ఎస్టీలు ఈరోజు కమిషన్ ఎదురుగా నిలబడతాం లేదంటే రామ్మోహన్ రెడ్డి గారు కావచ్చు ఇంకా ఉన్న ఇద్దరు కమిషనర్లు బాధ్యత ఉన్నారు వాళ్ళని కూడా కావచ్చు వాళ్ళని కూడా వదిలే ప్రసక్తి లేదు రేపు కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా కాదు కలెక్టర్ బంగ్లా ముందు ధర్నా చేస్తాం కలెక్టర్ బంగ్లా ముందు రాసి పెట్టుకోమని చెప్పు రామ్మోహన్ రెడ్డిని కమిషనర్లు కూడా రాసి పెట్టుకోమని చెప్పు చెప్పినాను కలెక్టర్ బంగ్లా ముందు అంటే కలెక్టర్ బంగ్లా ముందు చేస్తాను లక్ష మంది పోలీసులు పెట్టుకోమని చెప్పు లక్ష మందిని నేను చేయకోకుండా ఉంటే నీ తండ్రికి తప్పు పుట్టినాను రేపు కలెక్టర్ బంగ్లా ముందురా ఎస్సెస్టీలకు అన్యాయం చేస్తారా మీరు ఏడు మంది రెడ్డిసిన నీ వాళ్ళని వేసుకుంటావా నీ తమ్ముడు కూతురు వాళ్ళని వేసుకుంటావా ఎస్సీహెస్టీలకి ఎందుకు అన్యాయం చేస్తారు ఎస్సీహెచ్టీలే కాకుండా బీసీలు ఇంకా నలభై ఏడు మంది దాంట్లో ఉన్నారు దీంట్లోనే వాళ్ళ సంగతి పక్కన పెట్టేద్దాం ప్రపంచమంతా మేము చేయలేం ఎస్సీహెస్టీలకు చేయగలం ఎస్సీహెస్టీలకు అన్యాయం జరిగింది న్యాయం జరిగే వరకు రేపు కలెక్టర్ గారు బంగ్లా ముందులో భారీ ఎత్తున ధర్నా చేస్తామని సందర్భంగా పాత్రికేయ మిత్రులకు మీరు కూడా సహకరించాలి ఇంతవరకు నా ముప్పై రెండేళ్ళలో మీరు అందరూ బాగా సహకరించారు భవిష్యత్తులో కూడా మీరు సహకరించి ఈ ఎస్సీఎస్టీలకి అన్యాయం జరిగిన విషయంలో ఐదు సంవత్సరంలో నరకయాతన పడి ఎక్కడెక్కడో దూర ప్రాంతాలు పనిచేసిన వాళ్ళకి అనంతపురం రావాలని ఆప్షన్ పెట్టుకుంటే టికెట్ ఇవ్వకొండో వాళ్ళు బంధువులకి ఇచ్చుకొని మొన్న సోమవారం ఇచ్చి ఈరోజు అనంతపురంలో చేరినారు ఉన్నారు వాళ్ళందరినీ తీసేసి మరి ఎస్సీఎస్టీలకు కూడా పెట్టుకునే ఆప్షన్స్ని ఇవ్వాలని చెప్పని ప్రధానంగా విజుల మాంటింగ్ కమిటీ అదే అదేవిధంగా ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలోన మీ ద్వారా మీరు తప్పకుండా మా సహకరిస్తారని నమ్ముతున్నాం మీరు మరొకసారి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ తప్పకుండా ఎస్సీఎస్టీలకు న్యాయం జరగాలని విజ్ఞప్తి చేస్తున్నాం జై భీమ్ జై